Hi friends, welcome to our channel. ఒక ముసలి అవ్వ తన మనవడికి చెప్పిన 4 నగ్న సత్యాలు. ఒక ముసలి అవ్వ తన అనుభవంలో జరిగిన సంఘటనలు, సమస్యలు తన మనవడు అనుభవించరాదని ఈ 4 నగ్న సత్యాలు చెప్పి కన్నుమూసింది. అవేంటో చూద్దాం. ఒకటవది, భార్య దగ్గర ప్రేమ దొరకనప్పుడు ఆమెతో క్రూరంగా ప్రవర్తించరాదు. ఎందుకంటే మీ మీద ఎంత ప్రేమ ఉన్నా ఆమెకు చూపించడం తెలియనప్పుడు మీకు మీ భార్య ప్రేమ ఎలా అర్థమవుతుంది? నెమ్మదిగా చెప్పి ఆమెను మీ కంట్రోల్లోకి తెచ్చుకోవాలి. అంతేకాని కొట్టడం, తిట్టడం లాంటివి చేస్తే ఆమె మీ నుంచి దూరం అయ్యే అవకాశం ఉంది. మీరు మీ భార్యను అసహించుకుంటే ఆమెకు మీ మీద విరక్తి పుట్టి పరాయి పురుషుల మీద ప్రేమను చూపుతుంది. ఇంట్లో పట్టించుకొని భర్త ఉన్నప్పుడు పరాయి మగాళ్ళు కాస్త చనువు చూపిస్తే చాలు, వారి ప్రేమలో పడిపోతారు. కాబట్టి మీ భార్యను ప్రేమగా చూసుకోండి. ఆమెకు తెలియకుంటే మీరే ఆ ప్రేమను చూపించండి. రెండవది, వేశ్య దగ్గరికి ఎప్పటికీ వెళ్ళకు. ఎందుకంటే వేశ్య అంటే పేరులోనే ఉంది. వేశ్యతో ఎంతో మంది శృంగార కోరికను తీర్చుకుంటూ ఉంటారు. అలాంటి ఆడదాని కోసం ఎందరో మగాలు ఎగబడిపోతూ ఉంటారు. అలాంటి ఆడదాని కోసం వెళ్ళి నీ జీవితాన్ని నాశనం చేసుకోకు. చక్కటి ఒక అందమైన మనసున్న అమ్మాయిని పెళ్లి చేసుకుని నీ జీవితాన్ని సాఫీగా గడుపు. మూడవది, నీవు క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు పరాయి ఆడదాన్ని నిన్ను ఓదార్చే ప్రయత్నంలో తన కోరికను తీర్చుకుంటుంది. తనకు కామకోరిక కలిగినప్పుడు దొరికిందే అలుసు అన్నట్టు పరాయి పురుషులను తమ సన్యాలకు హత్తుకునేలా చేసుకుని తన కోరికను తీర్చుకుంటుంది. ఇలాంటి వాళ్లకు పరాయి మగాడు తాకితే చాలు సంతోషిస్తూ ఉంటారు. అది తెలియక అమాయకపు మగాళ్ళు వారి బుట్టలు పడి నాశనం అవుతూ ఉంటారు. నాలుగవది, నీ పాలి వాళ్ళను ఎప్పటికీ నమ్మకు. ఎందుకంటే వాళ్ళు నిన్ను మోసం చేసే అవకాశం ఉంది. నీ ముందు మంచిగా నటించి నీ వెనక గోతులు త్రవ్వుతారు. నువ్వు ఎదిగినా ఓర్వలేరు, మంచి బట్ట కట్టినా భరించలేరు. చెప్పుకోవడానికే మన రక్త సంబంధికులు ఎప్పుడూ పగలతోనే రగిలిపోతూ ఉంటారు. కాబట్టి నీ పాలివాళ్లను ఎక్కువగా నమ్మి నీ ఇంటి గుట్టును అస్సలు చెప్పకు. నీ రహస్యాలను కూడా పంచుకోకు. వాళ్ళతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. అతిగా చనువు చూపిస్తే మీకే ప్రమాదం. తన అవ్వ చెప్పిన ఈ 4 సత్యాలను పాటించి తన మనవడు జీవితంలో ఎంతో ఉన్నతికి ఎదిగాడు. మీరు కూడా మీ జీవితంలో వీటిని పాటించి మీ జీవితాన్ని సుఖమయం చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే కొత్త వారైతే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.